Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం తెలంగాణ జిల్లా కోర్టు నోటిఫికేషన్కి సంబంధించి 2026 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి district wise and caste wise vacancies చూద్దాం. సో ఇంతకుముందు వీడియోలో మనం డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ చూసాం. సో చాలామంది కామెంట్స్లో క్యాస్ట్ వైజ్ వేకెన్సీస్ కూడా పెట్టండి సార్, మాకు కన్ఫ్యూజన్గా ఉంది, సో ఎక్కడ అప్లై చేయాలో ఎక్కడ అప్లై చేయొద్దో మాకు తెలియట్లేదు, కొంచెం అలా కూడా పెట్టండి సార్ అంటే, సో ఈ క్యాస్ట్ వైజ్ వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో దాదాపుగా 2 డేస్ వర్క్ చేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో నాకు 2 డేస్ పట్టింది ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేయడానికి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. ఫ్రెండ్స్, మన KNR tutorials నుంచి టీజీ డిస్ట్రిక్ట్ కోర్ట్ అండ్ హైకోర్టుకు సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ మెటీరియల్ అనేది మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ పైన ఉంటుంది. ఏవైతే ఎక్స్పెక్టెడ్ టాపిక్స్ ఉంటాయో వాటిపైన ఈ ఫ్రీ మెటీరియల్ అనేది మీకు ఉంటుంది. సో మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ ఫ్రీ మెటీరియల్ని ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనేటటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, KNR tutorials అనేటటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓపెన్ చేయగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో టాప్లో మీకు 3 లైన్స్ కనిపిస్తాయి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇలా ఫ్రీ మెటీరియల్ అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ఇలా ఫోల్డర్స్ అనేవి వస్తాయి. టీజీ డిస్ట్రిక్ట్ అండ్ హైకోర్టుకు సంబంధించినటువంటి మెటీరియల్ అనేది కనిపిస్తుంది. దీని కనుక మీరు ఓపెన్ చేస్తే ఇందులో ఇంపార్టెంట్ టాపిక్స్ సంబంధించిన మెటీరియల్, అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ అనేవి ఉంటాయి. సో యాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తప్పకుండా అక్కడ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ ఫ్రీ మెటీరియల్ ప్రింట్ తీసుకొని చదువుకోండి. సో మన KNR tutorials నుంచి బెస్ట్ కోర్సెస్ని అందించడం జరుగుతుంది. టీజీ డిస్ట్రిక్ట్ కోర్ట్ అండ్ హైకోర్టుకు సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇందులో మీకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, అదేవిధంగా మీకు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది కేవలం 199 రూపీస్కి మాత్రమే, కేవలం 199 రూపీస్కి మాత్రమే. సో ఏదో 199 రూపీస్కి ఇస్తున్నారని చెప్పి తక్కువ కంటెంట్ ఉంటుందని చెప్పి ఆలోచించొద్దు. సో మీకు 5000 కోర్స్కి ఎంతైతే కంటెంట్ ఉంటుందో కంప్లీట్ కోర్సు 100% సిలబస్ అనేది ఉంటుంది మీకు ఇక్కడ. సో ఓకేనా, కేవలం 199 రూపీస్ మాత్రమే. అందరి ఆస్పిరెంట్స్కి అందుబాటులో ఉండాలి అన్నటువంటి ఆలోచనతో మేము కేవలం 199 రూపీస్కి మాత్రమే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అందరూ కూడా అఫోర్డబుల్ ప్రైస్లో తీసుకోవాలని చెప్పేసి మనం ఈ 199 రూపీస్కి కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ కోర్స్ ఏంటంటే మనకి 7000 MCQsతో, సో తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్ట్ అండ్ హైకోర్టుకు సంబంధించి 7000 MCQsతో మనం మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో పాలిటీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి, geography, science and technology, TG movement and TG కల్చర్కి సంబంధించి కానివ్వండి, నెక్స్ట్ స్టాటిక్ జీకేకి సంబంధించి కానివ్వండి, నెక్స్ట్ కల్చర్కి సంబంధించి కానివ్వండి, టాప్ 500 కరెంట్ అఫైర్స్ కానివ్వండి, నెక్స్ట్ టాప్ 50 టాపిక్స్ కానివ్వండి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి synonyms, antonyms, idioms, phrases, one word substitution, spelling mistakes, articles, tenses, next active voice, passive voice, direct speech and indirect speech, next spotting errors. So ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇది కేవలం 199 రూపీస్ మాత్రమే. ఈ మెటీరియల్ అనేది మనకి తెలుగు మీడియం వారికి అవైలబుల్గా ఉంది. సో మీరు ప్రింట్ తీసుకొని చదువుకునేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. సో మరి ఎలా అవైల్ చేసుకోవాలి ఈ కోర్స్ అంటే నేను డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో యాప్కి సంబంధించిన లింక్ ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సెస్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లో KNR tutorials అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు ఈ కోర్సెస్ని అవైల్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ చూడండి ఇక్కడ, సో ఎవరైతే తమ జిల్లాల్లో పోస్టులు లేవనుకుంటారో, అదేవిధంగా తమ తమ జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయనుకుంటారో సో వారికి ఒక బెస్ట్ ఆప్షన్ చెప్తాను. ఎక్కడ Apply చేయాలి, ఎక్కడ Apply చేయొద్దో చెప్తాను. అనవసరంగా ప్రతి జిల్లాలో ఒక 10 పోస్టులు చూడగానే లేకపోతే ఒక 20 పోస్టులు చూడగానే Apply చేసే వాళ్ళు ఉన్నారు. సో మనకి ఇక్కడ అప్లికేషన్లో ఏంటంటే ప్రతి జిల్లాకి కూడా ప్రతి పోస్టుకు కూడా మనం సపరేట్ సపరేట్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. మీరు అనవసరంగా ఏదో ఆవేశపడిపోయి Apply చేసేసి మనీ వేస్ట్ చేసుకోవద్దు. అది Apply చేసిన తర్వాత మీకు పోస్టులు అనేవి ఒకటి కూడా రాదని తెలిసిన తర్వాత ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే మీరు ఎక్కడ Apply చేయాలో తెలుసుకున్న తర్వాత మీరు Apply చేయండి. సో ఫస్ట్ చూడండి, మనకి మేడ్చల్ మల్కాజ్గిరి. సో మనకి ఇచ్చినటువంటి 859 పోస్టుల్లో మనకి అత్యధికంగా పోస్టులు కలిగినటువంటి డిస్టిక్ ఏంటంటే మేడ్చల్ మల్కాజ్గిరి. మేడ్చల్ మల్కాజ్గిరి ఓపెన్లో కూడా అత్యధికంగా పోస్టులు కలిగినటువంటి జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. సో ఇక్కడ చూడండి, ఎవరైతే నాన్ లోకల్ అభ్యర్థులు ఉన్నారో సో ఇక్కడ తప్పనిసరిగా Apply చేయండి. నాన్ లోకల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా Apply చేయండి. మిగతా డిస్టిక్ విషయాలు పక్కన పెడితే సో తప్పకుండా Apply చేయాల్సిన డిస్టిక్ ఏంటంటే మనకి మేడ్చల్ మల్కాజ్గిరి. సో ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి మనకి ఇక్కడ మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 106 ఉన్నాయి. సో ఇందులో ఓపెన్లో మనకి 40 ఉన్నాయి. ఓపెన్లో 40 ఉన్నాయి. EWS వచ్చి మనకి 11, BCA 8, next BCB 10, BCD 7, SC 16, ST 6 ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, మనకి మెయిన్ ఏంటంటే ఈ ఓపెన్లో ఉన్నవే మనకి మెయిన్. ఎవరైతే నాన్ లోకల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళకి ఈ ఓపెన్లో ఉన్నవి మెయిన్, గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ 10 కంటే ఎక్కువ ఉంటేనే Apply చేయండి, 10 కంటే తక్కువ ఉంటే మాత్రం Apply చేయొద్దు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మొత్తం పోస్టుల సంఖ్య 62, మనకి ఓపెన్లో వచ్చి 22 ఉన్నాయి. EWS వచ్చి 6, BCA వచ్చి 5, నెక్స్ట్ BCB వచ్చి 6, SC 10 ఉన్నాయి, నెక్స్ట్ ST 4 ఉన్నాయి. నెక్స్ట్ ప్రాసెస్ సర్వే విషయానికి వచ్చినప్పుడు 33 ఉన్నాయి మొత్తం. ఓపెన్లో మనకి 14 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి 3, బీసీఏకి 2, బీసీబీకి 3, SC కి 5, ST కి 2 ఉన్నాయి. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్ విషయానికి వచ్చినప్పుడు మనకి మొత్తం 24 ఉన్నాయి. ఓపెన్లో మనకి 8 ఉన్నాయి, EWS 2 ఉన్నాయి, నెక్స్ట్ BCB 2 ఉన్నాయి, నెక్స్ట్ SC 4 ఉన్నాయి, ST 2 ఉన్నాయి. నెక్స్ట్ టైపిస్ట్ విషయానికి వచ్చినప్పుడు మొత్తం 22 పోస్టులు ఉన్నాయి. OCకి మనకి ఓపెన్లో 9 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 2 ఉన్నాయి, బీసీబీకి 2 ఉన్నాయి, SC కి 3 ఉన్నాయి, నెక్స్ట్ SC కి 1 ఉన్నాయి. నెక్స్ట్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి 16 ఉన్నాయి మొత్తం. ఓపెన్లో మనకి 5 ఉన్నాయి. వీడియో అనేది చాలా లెంత్ తీసుకుంటుంది కాబట్టి మీరు ఒక్కసారి వీడియో పాజ్ చేసి మొత్తం చూసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని కొన్ని చెప్తాను, ఓపెన్లో ఉన్న వాటి వరకు మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో నెక్స్ట్ కాపీయిస్ట్కి సంబంధించి మొత్తం 15 ఉన్నాయి, ఇందులో ఓపెన్లో 6 ఉన్నాయి. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి ఓపెన్లో 5 ఉన్నాయి, నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి ఓపెన్లో మనకి 2 ఉన్నాయి. సో ఇక్కడ ఎగ్జామినర్ మొత్తం 13 ఉంటే ఓపెన్లో 5 ఉన్నాయి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ మొత్తం 7 ఉంటే ఓపెన్లో 2 ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, 5, 2, 6 ఇలా ఉన్న వాటికి Apply చేయకండి. మ్యాక్సిమం 9, 10 అలా ఉంటే, 10 అబవ్ ఉంటే మీరు Apply చేయండి, ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, ప్రతి దానికి Apply చేసి అనవసరంగా ఎగ్జామ్ ఫీజు అనేది పెద్ద మొత్తంలో పే చేయాల్సి ఉంటుంది. సో అలాంటి తప్పు అయితే చేయకండి. నెక్స్ట్ మనకి హైదరాబాద్ విషయానికి వచ్చినప్పుడు హైదరాబాద్లో మొత్తం పోస్టుల సంఖ్య మనకి 68 ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మెడ్చల్ మల్కాజ్గిరిలో ఎన్ని ఉన్నాయి మొత్తం పోస్టులు? 298 ఉన్నాయి. 298 ఉన్నాయి, మొత్తం 298 ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ హైదరాబాద్ విషయానికి వస్తే 68 ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ హైదరాబాద్కి సంబంధించి city civil court, small cases court అనేవి ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి సిటీ సివిల్ కోర్టులో మనకి ఇక్కడ మొత్తం పోస్టుల సంఖ్య 7 ఉంది. నెక్స్ట్ స్మాల్ కేసెస్ కోర్టుకు సంబంధించి టోటల్ 2 ఉన్నాయి. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఇక్కడ session judge, CBI court, next city civil court, small cases court. So next ఇక్కడ చూడండి, టోటల్ 5 ఉన్నాయి. సెషన్ జడ్జికి సంబంధించి 5 ఉన్నాయి. నెక్స్ట్ సిబిఐ కోర్టుకు సంబంధించి టోటల్ 9 ఉన్నాయి. నెక్స్ట్ సిటీ సివిల్ కోర్టుకు సంబంధించి టోటల్ 8 ఉన్నాయి. నెక్స్ట్ స్మాల్ కేసెస్ కోర్టుకు సంబంధించి టోటల్ 7 ఉన్నాయి. నెక్స్ట్ సిటీ సివిల్ కోర్టుకు సంబంధించి టోటల్ 10 ఉన్నాయి. స్మాల్ కేసెస్ కోర్టుకు సంబంధించి 2 ఉన్నాయి. సిటీ సివిల్ కోర్టుకు సంబంధించి టోటల్ 2 ఉన్నాయి. సో ఇక్కడ టైపిస్ట్ అంటే మనకి ఇక్కడ సిటీ సివిల్ కోర్టులో ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి స్మాల్ కేసెస్ కోర్టులో ఉన్నాయి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి మనకి సెషన్ జడ్జెస్లో ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి స్మాల్ కేసెస్ కోర్టు, నెక్స్ట్ కాపీస్కి సంబంధించి స్మాల్ కేసెస్ కోర్టులో ఉన్నాయి. సో ఇక్కడ స్టెనోగ్రాఫర్కి సంబంధించి టోటల్ 9 ఉన్నాయి. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి మనకి టోటల్ 2 ఉన్నాయి. నెక్స్ట్ కాపీస్కి సంబంధించి టోటల్ 1 పోస్ట్ ఉంది. సో ఇక్కడ చూడండి, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే నాన్ లోకల్ క్యాండిడేట్ ఉంటారో మెయిన్గా మీరు మేడ్చల్ మల్కాజ్గిరి పైన ఫోకస్ చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఓపెన్లో ఆఫీస్ సబార్డినేట్ వచ్చి 40 పోస్టులు, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ వచ్చి 22 పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి, గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది మీరు సో మేడ్చల్ మల్కాజ్గిరి పైన. నెక్స్ట్ రంగారెడ్డి విషయానికి వచ్చినప్పుడు మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మొత్తం 29 పోస్టులు ఓపెన్లో 10 ఉన్నాయి. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 23 ఉన్నాయి, ఓపెన్లో 8 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ అంటే నేను క్యాస్ట్ వైజ్గా కొన్ని చెప్పట్లేదు, మీరు కొంచెం వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది చూసుకొని వీడియో పాజ్ చేసి చూసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి 13 పోస్టులు ఉన్నాయి, మొత్తం 13 పోస్టులు ఉన్నాయి, ఓసీలో 5 ఉన్నాయి. సో నెక్స్ట్ టైపిస్ట్కి సంబంధించి మొత్తం 10 పోస్టులు, నెక్స్ట్ కాపీస్కి సంబంధించి 6, ఎగ్జామ్కి సంబంధించి 6, నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి 6, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి 3 ఉన్నాయి, స్టెనోగ్రాఫర్కి సంబంధించి 3 ఉన్నాయి. నెక్స్ట్ ఆదిలాబాద్ డిస్టిక్ విషయానికి వచ్చినప్పుడు మనకి మొత్తం 9 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఆఫీస్ సబార్డినేట్లో 2 ఉన్నాయి, next process server 1, next copyist 1, next field assistant 1, junior assistant 1. So office సబార్డినేట్లో బీసీఏకి 1, బీసీఈకి 1, నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్లో SC గ్రేడ్ 1కి 1 పోస్ట్ ఉంది. నెక్స్ట్ కాపీస్కి సంబంధించి బీసీఏకి 1 పోస్టు, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి మనకి SC గ్రేడ్ 2 1 ఉంది. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి EWS 1, next OC ex service మెన్కి 1, BC సికి 1, STకి 1 ఉంది. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి 20 ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి మొత్తం 14 పోస్టులు ఉన్నాయి. ఇందులో OC 5, EWS 1, BCA 2, BCB 1, SC grade 2 2, next SC grade 3 1, OC hearing ఇంపైర్డ్కి సంబంధించి 1. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి మొత్తం ఒక పోస్ట్ ఉంటే ఓసీ బ్లైండ్ are లో విజన్కి సంబంధించి 1 ఉంది. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి మనకి EWS 1, నెక్స్ట్ బీసీబీకి 1. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మొత్తం 3 ఉంటే ఓసీకి 1, ఈడబ్ల్యూఎస్కి 1, ఓసీ హియరింగ్ ఇంపైర్డ్కి 1. నెక్స్ట్ హన్మకొండకు సంబంధించి మనకి మొత్తం 6 పోస్టులు ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి SC కి SC గ్రేడ్ 2కి 2, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి 1. నెక్స్ట్ కాపీస్కి సంబంధించి బీసీఏకి 1, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి SC గ్రేడ్ 2కి 2, నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి బీసీఏకి 1, SC గ్రేడ్ 2కి 1. నెక్స్ట్ జగిత్యాల జిల్లాకు సంబంధించి టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి 3 ఉన్నాయి. ఇందులో మనకి ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ఈడబ్ల్యూఎస్కి 1, బీసీబీకి 1, STకి 1. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి STకి 1. నెక్స్ట్ జనగామ జిల్లాకు సంబంధించి మొత్తం 4 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఆఫీస్ సబార్డినేట్కి 2, ఓసీకి 1, SC గ్రేడ్ 3కి 1, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి బీసీఏకి 1, నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఓసీ బ్లైండ్నెస్కి 1. నెక్స్ట్ మనకి జయశంకర్ భూపాలపల్లి, ఇందులో మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చి 12 ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఓసీకి 2, బీసీఏకి 1, బీసీబీకి 1, బీసీకి 1, నెక్స్ట్ SC గ్రేడ్ 3కి 1, STకి 1. నెక్స్ట్ ప్రాసెస్ సర్వేకి సంబంధించి ఓసీకి 1, ఓసీ బ్లైండ్నెస్కి 1, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఓసీకి 1, నెక్స్ట్ కాపీస్కి సంబంధించి ఓసీకి 1, నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి ఓసీకి ఒక పోస్ట్ ఉన్నాయి. నెక్స్ట్ జోగులాంబ గద్వాల జిల్లా, సో ఇందులో మనకి మొత్తం 14 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఆఫీస్ అపాయింట్మెంట్కి సంబంధించి ఓసీకి 3, బీసీబీకి 1, ఈడబ్ల్యూఎస్కి 1, SC గ్రేడ్ 3కి 1, ఓసీ హియరింగ్ ఇంపైర్డ్కి 1, నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి STకి 1, కాపీస్కి సంబంధించి SC గ్రేడ్ 2కి 1, ఎగ్జామినర్కి సంబంధించి ఓసీకి 1, నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి మనకి OC 1, BCA 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి ఓసీ ఎక్స్ సర్వీస్ మెన్కి 1, బీసీసీకి 1. నెక్స్ట్ కామారెడ్డి డిస్టిక్ విషయానికి వచ్చినప్పుడు మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చి 21, ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఓసీకి 6, ఈడబ్ల్యూఎస్కి 2, ఓసీ హియరింగ్ ఇంపైర్డ్కి 1, బీసీబీకి 1, SC గ్రేడ్ 2కి 1, నెక్స్ట్ SC గ్రేడ్ 3కి 1, STకి 2. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ఓసీకి 1, బీసీఏకి 1, OC బ్లైండ్నెస్కి 1, SC గ్రేడ్ 1కి 1. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఓసీకి 1, బీసీఏకి 1. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఈడబ్ల్యూఎస్కి 1. నెక్స్ట్ మనకి కరీంనగర్ జిల్లా. కరీంనగర్ జిల్లాలో మనకి మొత్తం 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటివన్నీ కూడా మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఉన్నాయి. ఓసీకి 2, SC గ్రేడ్ 3కి 1 ఉన్నాయి. నెక్స్ట్ ఖమ్మం డిస్టిక్కి సంబంధించి మనకి మొత్తం 59 పోస్టులు ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 33 ఉన్నాయి. ఓసీకి 12, ఈడబ్ల్యూఎస్కి 3, బీసీఏకి 3, బీసీబీకి 3, బీసీడీకి 2, బీసీఈకి 1, SC గ్రేడ్ 2కి 4, SC గ్రేడ్ 3కి 2, ఎస్టీకి 2, OC లోకోమోటర్ డిజబిలిటీకి 1. నెక్స్ట్ ప్రాసెస్ సర్వేకి సంబంధించి 12 ఉన్నాయి. ఓసీకి 5, ఈడబ్ల్యూఎస్కి 1, బీసీఏకి 1, బీసీబీకి 1, SC గ్రేడ్ 1కి 1, SC గ్రేడ్ 2కి 1, ఎస్టీకి 1, OC బ్లైండ్కి 1. నెక్స్ట్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఓసీకి 1, OC బ్లైండ్కి 1. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి ఓసీకి 2, ఈడబ్ల్యూఎస్కి 1, బీసీఏకి 1, SC గ్రేడ్ 1కి 1, ఎస్టీకి 1, OC బ్లైండ్కి 1. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి SC grade 2 2. Next junior అసిస్టెంట్కి సంబంధించి బీసీఈకి 1, SC గ్రేడ్ 3కి 1. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి బీసీఏకి 1. నెక్స్ట్ మనకి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా. ఇందులో మొత్తం 11 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి EWS 1, BCD 1, BCE 1. Next process సర్వేకి సంబంధించి మనకి ఓసీకి 1 పోస్టు. నెక్స్ట్ కాపీస్కి సంబంధించి ఓసీకి 1 పోస్టు. ఎగ్జామినర్కి సంబంధించి SC గ్రేడ్ 2కి 1 పోస్టు. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఓసీకి 2 పోస్టులు. సో ఓకేనా. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి OC ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 1, బీసీసీకి 1. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి SC గ్రేడ్ 3కి 1. నెక్స్ట్ మహబూబాబాద్ జిల్లా టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి 25. ఇందులో మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఓపెన్లో 3, ఈడబ్ల్యూఎస్కి 1, బీసీఏకి 1, బీసీబీకి 1, నెక్స్ట్ బీసీఈకి 1, SC గ్రేడ్ 2కి 1, SC గ్రేడ్ 3కి 1, నెక్స్ట్ ఎస్టీకి 1. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి OC 1, BCA 1, record అసిస్టెంట్కి సంబంధించి OC 1, BCA 1, కాపీస్కి సంబంధించి OC 1. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి OC 2, BCA 1. Next field అసిస్టెంట్కి సంబంధించి OC 1, BCA 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1, OC ex service man 1, BC 1, next SC 1. Next స్టెనోగ్రాఫర్కి సంబంధించి BCA 1. Next మనకి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి 12 ఉన్నాయి. ఇందులో ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినవి మనకి 11 ఉన్నాయి. సో ఇందులో OC 6, EWS 1, next BCA 1, next BCE 1, SC grade 2 1, next SC grade 3 1, next field అసిస్టెంట్కి సంబంధించి SC గ్రేడ్ 2 1. సో ఇక్కడ మీరు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఆఫీస్ సబార్డినేట్కి Apply చేయొచ్చు. నెక్స్ట్ మంచిర్యాల జిల్లాకు సంబంధించి టోటల్ వేకెన్సీస్ 4 ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి OC 1, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి SC grade 1 1, ST 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1. Next Medak district విషయానికి వచ్చినప్పుడు office subordinate EWS 1, next SC grade 2 1, process సర్వర్కి సంబంధించి OC blind 1, SC grade 1 1, ST 1. Next కాపీస్కి సంబంధించి OC 1, BCA 1. Next ఎగ్జామినర్కి సంబంధించి OC 1. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మనకి EWS 1, OC blind 1, BCB 1, ST 1. So అంటే మొత్తం పోస్టులు మనకి 13 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మనకి నాగర్ కర్నూలు జిల్లా. సో ఇక్కడ స్టెనోగ్రాఫర్కి సంబంధించి SC గ్రేడ్ 2 1 ఉంది. నెక్స్ట్ నాగర్ కర్నూలు జిల్లా. నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం 6 పోస్టులు ఉన్నాయి. కాపీస్ట్ సంబంధించి OC 1, junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1, OC hearing impaired 1, ST 1. Next స్టెనోగ్రాఫర్కి సంబంధించి BCA 1, SC grade 2 1. Next నల్గొండకి సంబంధించి మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చి 4 ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి OC 1, BC 1, next SC grade 2 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1. Next Narayanpet జిల్లాకు సంబంధించి మొత్తం 9 పోస్టులు ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి OC 4, BCC 1, SC grade 2 1. Next కాపీస్ట్కి సంబంధించి OC 1, BCA 1. Next ఎగ్జామినర్కి సంబంధించి OC 1. Next Nirmal జిల్లాకి సంబంధించి మొత్తం 6 పోస్టులు ఉన్నాయి. Process server 2, OC 1, SC grade 2 1. Next కాపీస్ట్కి సంబంధించి OC 1, SC grade 2 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి OC blind 1. Next స్టెనోగ్రాఫర్కి సంబంధించి SC grade 2 1. Next మనకి నిజామాబాద్ జిల్లా. సో ఇందులో మనకి మొత్తం 15 పోస్టులు ఉన్నాయి. సో ఇందులో మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి OC 5, EWS 1, OC hearing impaired 1, BCD 2, BCE 1, SC grade 3 1, ST 1. కాపీస్ట్కి సంబంధించి OC 1, SC grade 1 1. Next మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి OC ex service man 1, BCC 1. Next మనకి పెద్దపల్లి జిల్లాకు సంబంధించి టోటల్ వేకెన్సీస్ వచ్చి 36. సో ఇందులో ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి OC 5 ఉన్నాయి. నెక్స్ట్ EWS 1 ఉన్నాయి. నెక్స్ట్ BCB 1 ఉన్నాయి. నెక్స్ట్ SC grade 2 2 ఉన్నాయి. నెక్స్ట్ ప్రాసెస్ సర్వేకి సంబంధించి OC 3, BCC 1. Next record అసిస్టెంట్కి సంబంధించి OC 2, OC blind 1, BCA 1, SC grade 1 1. Next కాపీస్కి సంబంధించి OC 1, SC grade 1 1. Next ఎగ్జామినర్కి సంబంధించి OC 1, OC blind 1, next SC grade 1 1. Next field అసిస్టెంట్కి సంబంధించి OC 1, BCA 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1, OC ex service man 1, BCC 1, next BCE 1, SC grade 2 1. Next SC grade 3 1, ST 1. Next స్టెనోగ్రాఫర్కి సంబంధించి BCA 1, next ST 1. Next Rajanna Sircilla జిల్లాలో టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి 6 ఉన్నాయి. ఇందులో కాపీస్కి సంబంధించి OC 3, BCA 1, SC grade 2 1. Next field అసిస్టెంట్కి సంబంధించి మనకి OC blind 1. Next మనకి సంగారెడ్డి జిల్లాకు సంబంధించి టోటల్ వేకెన్సీస్ మనకి 43 ఉన్నాయి. ఇందులో ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 17 పోస్టులు ఉన్నాయి. సో ఇందులో మనకి OC 2, EWS 2, BCA 2, SC grade 2 1, next ST 1, OC hearing impaired 1, OC locomotor 1. Next process సర్వేకి సంబంధించి OC 2, BCA 1, SC 1. Next record అసిస్టెంట్కి సంబంధించి OC 1, BCA 1, SC grade 2 1. Next కాపీస్కి సంబంధించి OC 3, next EWS 1, BCA 1, next SC grade 1 1, SC grade 2 1, ST 1. Next ఎగ్జామినర్కి సంబంధించి OC 2, SC grade 2 1. Next field అసిస్టెంట్కి సంబంధించి OC 1, BCA 1, SC grade 2 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి BCE 1, SC grade 2 1, ST 1, OC hearing impaired 1. Next స్టెనోగ్రాఫర్కి సంబంధించి SC grade 2 1. Next Siddipet district సంబంధించి మొత్తం 7 పోస్టులు ఉన్నాయి. ఇందులో ప్రాసెస్ సర్వేకి సంబంధించి OC 2 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి SC గ్రేడ్ 1 1 పోస్ట్ ఉంది. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి OC blind 1. Next field అసిస్టెంట్కి సంబంధించి PCB 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1, ST 1. Next Suryapet డిస్ట్రిక్ట్కి సంబంధించి మొత్తం 17 పోస్టులు ఉన్నాయి. ఇందులో రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి SC grade 1, next ST 1. Next కాపీస్కి సంబంధించి SC గ్రేడ్ 1కి 1, STకి 1. నెక్స్ట్ ఎగ్జామినర్కి సంబంధించి OC 1, EWS 1, BCB 1, ST 1. Next field అసిస్టెంట్కి సంబంధించి ST 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1. Next స్టెనోగ్రాఫర్కి సంబంధించి EWS 1. Next మనకి వికారాబాద్ జిల్లా మొత్తం వేకెన్సీస్ వచ్చి మనకి 2 ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి BCA 1, junior అసిస్టెంట్కి సంబంధించి BC 1. Next వరంగల్కి సంబంధించి మనకి మొత్తం 5 వేకెన్సీస్ ఉన్నాయి. కాపీస్కి సంబంధించి OC 1, field అసిస్టెంట్కి సంబంధించి BCA 1. Next junior అసిస్టెంట్కి సంబంధించి EWS 1, BCC 1, SC grade 2 1. Next Yadadri Bhuvanagiri డిస్ట్రిక్ట్కి సంబంధించి మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చి 13 ఉన్నాయి. సో ఇక్కడ ప్రాసెస్ సర్వేకి సంబంధించి BCB 1. Next record అసిస్టెంట్కి సంబంధించి SC grade 1 1. Next కాపీస్కి సంబంధించి OC 1, OC blind 1. Next ఎగ్జామినర్కి సంబంధించి OC 1. Next field అసిస్టెంట్కి సంబంధించి OC 1. So ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హైదరాబాద్ కానివ్వండి, రంగారెడ్డి కానివ్వండి, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఓపెన్లో మనకి ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు అక్కడ Apply చేసుకోవచ్చు. ఒకసారి చూసుకోండి. మెయిన్గా అయితే నేను సజెస్ట్ చేసేది అయితే రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. సో మీరు రంగారెడ్డి జిల్లాలో మేము పోటీ పడలేము అనుకున్నప్పుడు ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి ఒక్క మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకైనా మీరు Apply చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ ములుగు కానివ్వండి, వనపర్తి జిల్లాలో మనకి ఎలాంటి పోస్టులు కూడా లేవు. సో ఇది మనకి caste wise and district wise vacancies యొక్క లిస్టు. సో దాదాపుగా నాకు 2 డేస్ పట్టింది ఈ లిస్ట్ తయారు చేయడానికి. తప్పకుండా వీడియో లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అని మీ టార్గెట్ ఇస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.